హాయ్ అండి, నేను మీ శ్రీలలిత. ఈరోజు వీడియోలో బూందీ లడ్డు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. ముందుగా ఒక గిన్నెలో 2 గ్లాసులు శనగపిండి వేసుకోండి. తర్వాత వాటర్ వేసుకోవాలండి. వాటర్ వేసి ఇలా మిక్స్ చేసుకోవాలి. బాగా చిక్కగాను కాకుండా పలచగాను కాకుండా కలుపుకోవాలండి. చూడండి, ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి బాండీ పెట్టుకోండి. ఇప్పుడు ఆయిల్ వేసుకుందామండి. మనం మిక్స్ చేసుకున్న పిండి ఈ విధంగా ఉండాలండి. ఇలా ఉన్నట్లయితే బూందీ మనకి బాగా వస్తుందండి. చూడండి, బబుల్స్ ఎలా వస్తున్నాయో, రౌండ్గా వస్తాయి. బూందీ బాగా వేయించుకోకూడదండి, అలా అని మెత్తగాను ఉండకూడదు. మీడియంగా ఉన్నట్లయితే మనకి బూందీ లడ్డు బాగా వస్తుంది. చూడండి, ఈ విధంగా రౌండ్ రౌండ్కి బూందీ సట్రాన్ని శుభ్రం చేసి పెట్టుకోవాలండి. అలా అయితే మనకి బూందీ రౌండ్గా వస్తుంది. ఇదే విధంగా అంతా తీసుకుని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు చూడండి, బూందీ ఏ విధంగా ఉందో మీరు చూస్తున్నారు కదా, ఇదే విధంగా అంతా ఇలాగే వస్తుందండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి పాన్ పెట్టుకోవాలండి. మనం 2 గ్లాసులు పిండి వేసుకున్నాం కదా, అందుకని 2 గ్లాసులు షుగర్ వేసుకోవాలి. గ్లాసు వాటర్ వేసుకోవాలండి. మరిగేంత వరకు ఇలా కలుపుకోవాలి. తర్వాత బాగా తీగ పాకం కాదండి, అలా అని బాగా గట్టి పాకం కూడా కాదు, ఈ విధంగా ఉండాలి. మనకి పాకం రెడీ అయిన తర్వాత ఒక స్పూను నిమ్మరసం వేసుకుని కలుపుకోవాలండి. ఇప్పుడు మనం బూందీని వేసుకుందాం. వేసుకొని కలుపుకోవాలండి. చూడండి, ఈ విధంగా. ఇలా అంతా బాగా కలిసేలా కలుపుకున్న తర్వాత స్టవ్ వెలిగించి పాను పెట్టుకుని 2 స్పూన్ల నెయ్యి వేసుకోండి. నేనైతే జీడిపప్పు మాత్రమే వేసుకుంటున్నానండి, కావాలనుకుంటే కిస్మిస్ కూడా వేసుకోవచ్చు. ఒక కప్పు బూందీని మిక్సీ పట్టి వేసుకోవాలండి. తర్వాత మనం 2 స్పూన్లు నెయ్యి వేసుకోవాలి. ఇప్పుడు వేయించిన జీడిపప్పును వేసుకోవాలండి. ఫైనల్గా యాలకుల పొడిని వేసుకుని కలుపుకోవాలండి. బాగా మిక్స్ అయిన తర్వాత ఉండలుగా చుట్టుకోవాలి. మనకి సైజుని బట్టి అవుతాయండి ఉండలు. నేనైతే ఈ సైజ్ చేసుకున్నానండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.